అందరికీ నమస్కారం. దసరా అంటేనే మనకు గుర్తొచ్చేది నవరాత్రులు, అండ్ సినిమా అనగానే గుర్తొచ్చేది నవరసాలు. సో టీజర్తోనే నవరసాలన్నీ చూపించి ఆడియన్స్లో ఎస్పెషలీ ఫ్యాన్స్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచిన మన కే ర్యాంప్ టీమ్ ఇవాళ మనతో పాటే ఉన్నారు. నమస్తే అండి, అందరికీ happy Dasara.
నమస్తే అండి. Happy Dasara.
Same to Sameera,
Happy Dasara.
Happy Dasara.
happy Dasara.
Thank you sir, thank you. Abbavaram గారు, Kiran Abbavaram గారు, మీకు కూడా హ్యాపీ దసరా అండి.
హ్యాపీ దసరా అండి.
ఈ ముక్కను కొంచెం మలయాళంలో చెప్పగలరా?
ఎన్నో వందన.
అంటే రెగ్యులర్గా వద్దన్నారు కదా.
అదే అదే
సో ముందుగా ప్రొడ్యూసర్ గారితో మొదలు పెడదామని ఇవాళ అనుకుంటున్నామండి. కే ర్యాంప్ మూవీ ఎందుకు అంటే చూడాలి జనాలు అంటే ఇది హీరో గారిని కానీ డైరెక్టర్ గారిని కానీ అడగాలి, బట్ మీ పర్స్పెక్టివ్లో అసలు జనాలు ఎందుకు కే ర్యాంప్ మూవీ చూడాలి?
కే ర్యాంప్ అనేది ప్రతి పండక్కి ఫ్యామిలీస్ అందరికీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా కోరుకుంటారు కామన్గా. ఈ సినిమా క్లీన్గా ఫ్యామిలీ అందరూ వచ్చి చూసి ఫుల్గా ఫుల్గా నవ్వుకుని వెళ్ళే సినిమా. అలాగే ఒక చిన్న మెసేజ్ ఉంటుంది.
కే ర్యాంప్ మొన్న గ్లిమ్స్ చూసామండి, రిచెస్ట్ చిల్లరగా అని చెప్పి ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఈయన కిరణ్ గారినే ఎంచుకోవడానికి గల కారణం ఏంటి ఆ క్యారెక్టర్కి?
పర్ఫెక్ట్గా సెట్ అవుతారు ఆ క్యారెక్టర్.
అంత చిల్లరగా ఉంటుందండి.
అంతే.
అంటే రిచెస్ట్ గానా లేకపోతే సెకండ్ హాఫ్ గానా?
లేదు, ఫుల్ మూవీ, హోల్ హోల్ మూవీ అన్ని ప్రా మొత్తం అన్ని ఎనర్జెటిక్ క్యారెక్టర్.
మొత్తం అన్ని అన్ని పరాలుగాను, రిచెస్ట్గా చిల్లరగా మొత్తం అన్ని పరాలుగా రిచెస్ట్ చిల్లరగా ఈ క్యారెక్టర్ మీ రియల్ లైఫ్కి ఎంతవరకు సిమిలారిటీస్ ఉంటాయి అనుకుంటున్నారు?
అంటే రియల్ లైఫ్కి అంటే నేను రియల్ లైఫ్లో అలాగే ఉంటాను.
అంటే నేను ఇప్పుడు గ్లిమ్స్లో నేను చూసానండి, మీరు ఇట్లాగా ఇక్కడ ఒక మందు బాటిల్ పెట్టుకొని ఇక్కడ గ్లాస్లో పోస్తున్నారు.
ఉమ్. ఆ. ఉమ్.
అది చాలా ఎక్స్పీరియన్స్తో కూడుకున్న యాక్టింగ్ లాగా మాకు ఎక్కడ నటన కనిపించలేదు, చాలా న్యాచురాలిటీ కనిపించింది.
దాని వెనకాల తడిచిపోయిన నాలుగైదు షర్ట్లు ఉన్నాయి.
రియల్ లైఫ్లో అలాగే ఉంటాను.
ఓకే.
బట్ ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు ఏంటంటే కొంచెం నేను చూసిన వాళ్ళు చాలా మంది రిలేటబుల్ క్యారెక్టర్స్ ఉన్నాయి మన బ్యాచ్లో. ఖచ్చితంగా ఎవడో ఒకడు బాగా డబ్బులుండి కానీ వాడు మాత్రం చాలా నార్మల్ లైఫ్ బతకాలి, చిల్లరగా ఉండాలి, లుంగీలు కట్టుకోవాలి, మా స్ట్రీట్స్లో తిరగాలి, ఇలాంటి ఒక బిహేవియర్ ఉంటుంది. అలాంటి క్యారెక్టరేషన్ మనోడు చెప్పినప్పుడు బాగా ఎక్కేసింది.
నరేష్ సార్, మీరు ఇప్పుడు హాస్య ప్రొడక్షన్స్లో మీరు ఇంతకుముందు చాలాసార్లు వర్క్ చేశారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రొడక్షన్లో వర్క్ చేయడం?
సామాజిక వర్గంలో నా సెకండ్ ఇన్నింగ్స్కి టోటల్ నా లైఫ్ మార్చిన క్యారెక్టర్ మాది. ఈ సినిమాకి నాకు రాజేష్ గారు ఫోన్ చేసి డైరెక్టర్ వస్తున్నాడు ఆయన నాని ఒక కథ పంపిస్తున్నాను వినండి అన్నాడు. నాని వచ్చి నాకు కథ చెప్పాడు. దాదాపు one hour forty minutes narration, one hour thirty minutes, one hour forty minutes వెళ్ళింది. అయిపోయిందా అన్న, అంతే సార్ అన్నాడు. వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అయింది. అంటే కథ వింటుండగానే
మూవీ కనిపించింది.
then I just got up. నిన్నే చెప్పాను, I hugged first. ఎవరో నాను కొత్త అంటే I was so impressed by the narration and the subject. I hugged him and I said చాలా పెద్ద డైరెక్టర్ అవుతావు. I said it's is K ramp అంటే మన కిరణ్ ర్యాంప్ అన్న అంటే సో ఎవ్రీథింగ్ మంత్రముగ్ధుడయ్యాను ఆ సబ్జెక్ట్ విన్నప్పుడే. ఈ సినిమాలో బ్యూటీ ఏంటంటే షూటింగ్లో నవ్వుతూనే ఉన్నారు అందరు త్రూఅవుట్. చాలా తక్కువ సినిమా చిత్రం బిడాచిత్రానికి అలా చూసాం మేము. శ్రీవారి ప్రేమలోకి చూశాను, జంబలకిడి పంబకి చూశాను. అంటే నా ఎక్స్పీరియన్స్.
అవును సార్.
అఫ్కోర్స్ సామజవరగామన కూడా ఇలాగే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఎంజాయ్ చేస్తూ చేసాము. ఈ సినిమా త్రూ నవ్వుతూ లాస్ట్ వెళ్ళిపోతున్నప్పుడు కూడా చిన్న కళ్ళు నీళ్ళు తిరిగింది నాకు, అయిపోయింది ఆ cinema. That was the feel of the entire film, the unit, the shooting.
Wow, how is Telugu industry treating you and how did you feel working for this movie? మొన్న మీరు మాట్లాడినప్పుడు వెనకాల నుంచి ఆయన మిమ్మల్ని ఏడిపించడం చూసాం మేము. ఇట్లా ఏడిపి మీకు అలా అర్థమైందా అంటారా?
ఏడిపించడం అంటే
ఏడిపించడం కాదు, ఆయన చెప్తున్నారు ఏంటి మొత్తం స్క్రిప్ట్ రాసుకుని వచ్చినట్లు అని సైగ చేస్తున్నారు.
అంటే సడన్గా షాక్ అండి. ముందు స్పీచ్ వెళ్ళింది, ఏదో మాట్లాడతారు లేదో అని అనుకున్నాం. సడన్గా ఓజీ శుభాకాంక్షలు అనగానే నాకేం అర్థం కాలే, అంటే ఏంటి ఇప్పుడు
Yeah, because it is destiny.
నువ్వు రాసిచ్చావు నాకు సంబంధం.
నేను నాకు అర్థం, నేను అదే అడిగాను, నేను రాసిచ్చావా స్క్రిప్ట్ ఏమన్నా అంటే లేదన్నా.
సో మీకు ఇట్లానే ర్యాగింగ్ అవుతూ ఉంటుందా?
First of all,
OG శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ, దసరా శుభాకాంక్షలు. It was a very big deal for me to get this role because uh, um, they showed so much in um, confidence in me that because see, before this film I have done only two films. So giving this kind of character to someone, it's a big deal, and uh, I was lucky enough to get this uh, opportunity.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతానండి. నానిగారు, మీది ఏ ఊరండి?
నెల్లూరు.
నెల్లూరులో మీకు బాగా ఫేమస్ అయిన డిషెస్ కొన్ని చెప్పండి.
నెల్లూరు అంటే గుర్తొచ్చేది ఫస్ట్ చేపల పులుసు అండి. సో నెల్లూరు చేపల పులుసు. మా బుచ్చడిపాలెంలో మటన్ బిర్యానీ అదిరిపోద్ది. దాని తర్వాత కావాలని ఒక ఊరు ఉంది, అక్కడ కుష్ కుష్కా నాటుకోడి ఫ్రై అదిరిపోద్ది.
కావాలి కావాలి తెలుసు.
దాని తర్వాత ఆత్మకూరు అని ఊరు ఉంది, అక్కడ మళ్ళీ చేపల పులుసే, చిన్న చేపలు ఉంటాయి.
మీది నెల్
నెల్లూరులో రియాజ్ బిర్యానీ ఒకటి ఉంటుంది, అది చాలా ఫేమస్. అండ్ వెజ్కి వస్తే కోమలా బిర్యా మీల్స్ ఉంటుంది.
అదే మా బ్యాచ్ కొంచెం చెప్పండి.
సో కోమలా మీల్స్ అనేది నేను తిన్న The best meals.
కోమలా meals. okay. Kiran గారు, మీదే ఊరండి?
మాది రాయచోటి అండి.
రాయచోట్. అక్కడ ఏంటి బాగా ఫేమస్ ఫుడ్?
రాజధాని బిర్యానీ అని ఉంటుంది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి, చాలా బాగుంటుంది.
మార్నింగ్ ఫైవ్ థర్టీకి బిర్యానీ గుద్దుతారు మీ ఊర్లో.
నా ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుద్ది, ఎయిట్ థర్టీకి అంతా అయిపోద్ది.
ఓకే
అండ్ తాజ్మహల్లో కుష్కా బాగుంటుంది, రవీస్ కేఫ్లో మసాలా దోశ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
ఇంకా మా దగ్గర గోల్ చెరువు దగ్గర పాల్కోవా ఫేమస్ మా సైడ్, గోల్ చెరువు పాల్కోవా.
ఓకే.
టానా దగ్గర గుల కోవా జాంగ్రీ అని ఉంటుంది, అది ఫేమస్.
మీరు చెప్పండి.
I'm from Kaithal. Ghevar, there's this sweet Ghevar.
Ghevar.
Yeah, it's like of khoya. Khoya is made of milk only. I mean,
okay, Khoa type ఏమో. Anything else?
Samosas.
Samosa. Naresh గారు, మీరు చెప్పాలి మీ ఊర్లో ఫేమస్.
మా తరం చాలా మటుకు యాక్టర్స్, టాప్ యాక్టర్స్ అందరూ కూడా పుట్టింది మద్రాస్.
ఎందుకంటే రాజధాని అది. అక్కడ మార్నింగ్ ఫేమస్ ఏంటంటే డిగ్రీ కాఫీ అండి, మద్రాస్ డిగ్రీ కాఫీ అంటే తెలియదు ఉంది సమీరా నీకు.
మద్రాస్ డిగ్రీ ఎస్, అందులో డిగ్రీ చేశాను నేను.
ఎక్స్ట్రాడనరీ అసలు. అదే అదే డిగ్రీ, అదొకటే డిగ్రీ నాకు, మిగతా టెన్త్ ఫెయిలే నేను చెప్తున్నాను. మనం అంతే, మనం చిల్ల చిల్లర rich boy,
oh yeah,
act చేస్తే సారే చిల్లరకాయ.
first original original చిల్లర రిచ్ బాయ్.
ఒరిజినల్ మీ మీ నుంచి ఇన్స్పైర్ అయిన క్యారెక్టర్ ఇది.
అసలు అలా ఇన్స్పైర్ కాదు కానీ చాలా మంది ఇప్పుడు ఎదగాలంటే ప్రపంచం చూడాలి కాబట్టి కొంచెం చిల్లరగా ఉంటేనే ప్రపంచం తెలుస్తుంది, బుషి బుషిగా ఇంట్లో ఉంటే తెలియదు. సో అలాగే పెరిగాను నేను.
కరెక్ట్.
I'm very wild, ఇప్పుడు వైల్డే ఎప్పుడు వైల్డే. అఫ్కోర్స్ నైట్ మన బుహారీస్లో మంచి బేజా బేజా ఫ్రై అను ఘీ పరోటా దొరుకుతుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే, మీకు నా ఇష్టమైన డిషెస్ గురించి?
నా గుంటూరు బిస్మిల్లా మటన్ బిర్యానీ,
ఓకే,
వా సూపర్,
ఎవ్వరు తగ్గట్లేదు అసలు.
సుబానీ కిచిడి సుబానీ కిచిడి అంటే నేను బేసిక్గా డిస్ట్రిబ్యూటరు, గుంటూరు కృష్ణ డిస్ట్రిబ్యూషన్ ఉండేది.
అరే వా సూపర్.
ఓకే,
వెళ్తే అక్కడ డైలీ తినేది ఆ రెండే, లంచ్ అదే, డిన్నర్ అదే, టిఫిన్ అదే, అలా తినేవాడిని. అంటే దాదాపు ఫైవ్ ఇయర్స్ తిన్నా, అంత ఇష్టం.
శివగారు మీరు ఇందా నుంచి విపరీతంగా నవ్వుతున్నారు, ఆఫ్ స్టేజ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇంటర్వ్యూ చూసి.
అవునండి. ఆఫ్ స్టేజ్ బాగుంది.
ఏమన్నా జోక్ గుర్తొచ్చిందా వీళ్ళు మాట్లాడేటప్పుడు ఏదైనా?
లేదండి.
మరి ఏం గుర్తొచ్చింది?
దండగా నుంచి గుర్తొచ్చింది కొన్ని. ఫుడ్ గురించి అండి.
ఓ ఫుడ్ గురించా?
ఆ!
ఓకే, మీరు షేర్ చేస్తారా ఏమన్నా మీకు ఇష్టం?
ఆ! బిర్యానీ అండి.
మీరే ఉంటారా?
ఓ ఓ
ఆ! లేదండి.
ఓకే.
అది గుర్తొచ్చి నవ్వినట్టున్నారు. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండిందా సినిమా, లేకపోతే ఆయన రిచెస్ట్ అని పెట్టారు కదా దానికోసం ఏమైనా బాగా మీ చేత ఖర్చు పెట్టించారా?
లేదండి. లేదండి. Budget friendly.
ఈ మూవీలో Kiran Abbavaram గారు చాలా డిఫరెంట్గా కనిపించారు అండ్ కొన్ని సీన్స్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి. సో బేసిక్గా ఇది కేరళ అండ్ మన తెలుగు ల్యాండ్ థీమ్ రెండు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి జరుగుతున్న మూవీ కాబట్టి మీరు కలర్ ప్యాలెట్స్ ఏమైనా చేంజ్ చేశారా ఇక్కడికి అక్కడికి? కేరళని డిఫరెంట్గా చూపించడానికి మీరు ఎలాంటి
అంటే more than colour palettes completely Kiran గారి లుక్ పైన ఎక్కువ వర్క్ చేసామండి.
వర్క్ చేశారా? ఓకే.
అండ్ సీన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి కంపోజిషన్ వైజ్. ఆయన ఫుల్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఓ ప్రాపర్ ఒక దగ్గర సెటిల్డ్ కంపోజిషన్స్ ఇలాంటివి లేకుండా కంప్లీట్లీ ఎనర్జెటిక్ ఎనర్జెటిక్ వెళ్తుంటుంది. దాని రిలేటెడే వర్క్ చేసాము. అంటే డెఫినెట్లీ విజువల్ కొత్తగా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. కలర్స్ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. సపరేట్ కలర్ ప్యాలెట్ ఏం లేదు. లొకేషన్కు అంబియన్స్ ఉంటుంది కదా, దాని త్రూ షూట్ చేస్తూ వెళ్ళామండి.
మాకు కొన్ని సీన్స్ మేము గ్లిమ్స్లో చూసిన దాని ప్రకారం, టీజర్లో చూసిన దాని ప్రకారం కొన్ని మన ఏం మాయ చేసావే మూవీ షూట్ చేసిన ప్లేసెస్ కూడా వెళ్ళినట్టున్నారు కదా.
అవునవును,
ఓకే, అది అలపి.
అలపి అలపి దగ్గర అలపి దగ్గర అలపి అండ్ కొన్ని కొచ్చి ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో షూట్ చేసాము.
ఓ నైస్.
షూట్ అంతా ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ షూట్ చేసాము అక్కడ.
యుక్తి గారు, ఈ మూవీ సెట్లో మోస్ట్ రిజర్వ్డ్ పర్సన్ ఎవరండి? Most reserved, who's the most reserved person?
I think Satish.
ఎవరు?
ఆయన.
కాదు కాదు, sorry Yukti, she asked the question, who is most reserved.
No. Huh, this- I don't know. In front of me, I thought like maybe, I don't know.
మీరు రిజర్వ్డా అండి? అట్లీస్ట్ ఆయన
Maybe in front of them, I, I felt it that he, because I, I've, he was only working on set. Like we were still, you know.
మేమంతా ఆడుకుంటున్నాం తను కూడా.
<laughs> No, it's not like no one else was working.
he was only working, rest of them.
జనరల్గా ఏంటంటేనమ్మా,
చేసిన అన్ని ఫిలిమ్స్లో ఫస్ట్ హీరోయిన్ సార్ పొగుడుతుంది.
జనరల్గా ఏంటంటే ఒక యాక్టర్కి ఒక షాట్ ఒక షాట్ మధ్య గ్యాప్ వస్తుంది. డైరెక్టర్ కూడా ఆ షాట్కి నెక్స్ట్ ఆలోచించి ఒక టూ మినిట్స్ ఒక్క గ్యాప్ లేకుండా ఉండేది కెమెరామ్యాన్కి మేజర్గా, ఎందుకంటే నెక్స్ట్ షాట్ వెళ్తూనే ఉండాలి. Director will tell the shot again, has to keep it, ఆ గ్యాప్ ఉంటుంది కాబట్టి.
Yeah, so maybe I have only seen him working, so that's why maybe he, in front of my eyes, he was the most reserved, but I don't know in real life.
Okay
How's Kiran?
He's reserved, uh, like, you know, in the start when he doesn't know you.
Kiran
But when, like, you know him, then he can talk like for eight hours straight.
okay so did you experience that after knowing him, he's talking and he's
Yeah.
For eight hours.
being very naughty for eight hours?
<laughs> No, but he was talking a lot on set. On set, they used to have a banter, like full on banter they used to have. And I was sometimes involved, I was sometimes not involved. It was like that. I was on and off, but their banter was like there.
మీరు హీరో గారికి నరేషన్ ఇచ్చినప్పుడు ఫస్టే ఎస్ చెప్పారా, లేకపోతే ఆయన ఏమైనా ఇది ఇక్కడ అక్కడ అది అలా ఏమైనా చెప్పారా?
ఎస్ చెప్పాను.
ఎస్ చెప్పేశారు వెంటనే.
అంటే అప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ స్టేజ్లో ఉండింది, ఇంకా వర్క్ చేయాల్సింది చాలా ఉండింది. బట్ పాయింట్ వైజ్ నాకు బాగా నచ్చింది.
ఓకే,
మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వర్క్ చేసి మళ్ళీ వెళ్ళి నరేషన్ ఇచ్చాక కాన్ఫిడెంట్గా ఓకే అన్న.
ఆయన నెరేటివ్ స్కిల్స్ ఎలా అనిపించాయి మీకు?
తను బాగా నవ్వు వచ్చింది, బాగా చేస్తాడు, నరేషన్ బాగా ఇస్తాడు చాలా.
నైస్. అంటే నరేషన్ తర్వాత డైరెక్షన్ అది ఎలా అనిపించింది?
ఆ డైరెక్షన్ కూడా బాగా చేస్తాడు. నేను అన్నది నరేషన్ ఇచ్చేటప్పుడు చాలా
సినిమా అయిపోయింది కదా ఇప్పుడు ఆ క్వశ్చన్.
పెద్ద ఉపయోగం. యా,
చాలా వెరీ వెరీ ఇన్నోసెంట్.
అసలు ఈ సబ్జెక్ట్ ఇన్స్పిరేషన్ ఏంటి నాని?
అలాంటి అమ్మాయిని ఒక అమ్మాయిని నేను చూశాను సార్ నేను.
అది అసలు పాయింట్ అడగలేదు.
ఈ సబ్జెక్ట్కి ఇన్స్పిరేషన్ ఒక అమ్మాయి, అమ్మాయిని చూసారు
అంటే స్టోరీ రివీల్ చేయలేము. అయితే హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుందో సెంట్రిక్గా తిరుగుతూ ఉంటుంది, ఇంకా తన లైఫ్లో ఉండే వాళ్ళందరూ ఇదవుతుంటారు. అలాంటిది హీరో వచ్చిన తర్వాత ఏమవుతుంది అనేది మెయిన్ పాయింట్. అది రివీల్ చేయలేం కాబట్టి అలాంటి ఒక క్యారెక్టర్ని
రియల్ లైఫ్లో క్లోజ్గా చూసారు. ఎవరు మాకు తెలు మేము తెలుసుకోవచ్చు?
కాలేజ్లో ఒక అమ్మాయి.
కాలేజ్లో ఒక అమ్మాయి. ఆమె వల్ల మీరు బాధితులు అయ్యారా?
లేదు,
లే, పక్క వాళ్ళు అయ్యారు.
బేబీ లాంటి సినిమా కాదు ఇది.
అంటే అంటే ఆమె వల్ల ఈయన డైరెక్టర్ అయ్యారు.
ఎంటర్టైన్మెంట్.
Exact Exactly sir, Correct చెప్పారు.
Exactly. ఈ జనరేషన్ మూవీ కాబట్టి ఈ జనరేషన్ అర్థం చేసుకునేలాంటి ఒక టైటిల్ ఏంటంటే ఈ రౌండ్ వైబ్ చెక్. సో మీ మీ వైబ్ ఎలా ఉంటుంది, దాన్ని మీ దానికి మీ రియాక్షన్ ఎలా ఉంటుందని మిమ్మల్ని అడగను, మీ రియాక్షన్ పక్కన వాళ్ళని అడుగుతాను. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, సో కిరణ్ గారికి బాగా హ్యాపీగా అనిపించినప్పుడు ఆయన ఏం చేస్తారు అని యుక్తి గారు చెప్పాలి.
He laughs.
What is his vibe?
As a vibe, okay.
When he's happy, he's like, hey Yukti, what's up, shall we go out, have some food, అలా ఏమైనా మాట్లాడతారా?
<laughs>
లుంగి ఎత్తి
No, one second.
లుంగి ఎత్తి పిక్కడతారా అని అడుగుతున్నానండి బాబు.
ఈ సినిమాలో పవర్ అలా ఉంటుంది.
No, when he's in a good mood, he's just like, okay, let's have fun, let's have good food, let's talk. And yeah, I mean, that's what I've uh, experienced so far. Mm. That when he's happy, he's just like, okay, let's just chill. I mean, let's sit together and let's just vibe. Yeah.
Vibe.
Yeah, vibe.
Okay, so Naresh గారికి బాగా హ్యాపీగా అనిపించినప్పుడు ఏం చేస్తారో మీరు చెప్పాలి.
నరేష్ గారు ఇప్పుడు కూడా ఇంత ఎనర్జీగా ఉన్నారంటే ఆయన హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా ఉన్న టైంలో రొమాన్స్ చేస్తారు నాకు.
ఓకే, సార్
నన్ను చూస్తే ఎందుకంటే అందరూ రోమియో తర్వాత నేనే. లైలా
లేదు సార్, వాళ్ళు కూడా చిన్న.
Anyway, it's nice. Romance is a beautiful.
It's nice. Yes.
నిన్న నిన్న ప్రెస్ మీట్ లో కూడా నరేష్ గారు చెప్పారు, రొమాన్స్ లేని life waste అని.
Romance was romance is your vibe.
Yes
Yes.
Yes, vibe check లో మీ vibe romance,
that is the still young and energy.
Yes.
of course. <laughs> Okay, Nani గారు, మన ప్రొడ్యూసర్ గారు ఏం చేస్తారు హ్యాపీగా ఫీల్ అయినప్పుడు?
ఇది ఇంపార్టెంట్ మ్యాటర్, కరెక్ట్గా చెప్పు. ఇది రెండు చెప్పాలి. హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు,
హ్యాపీగా లేనప్పుడు ఏం చేస్తారు కూడా తర్వాత
దీనికి జడ్జిలు ఎక్కడ ఉన్నారు?
No no comments.
No sir,
ఏ హ్యాపీగా ఉంటారని చెప్పారా? కోపంగా ఉంటే కాదు.
Maybe he'll he'll go for trips అండి, మంచి ట్రిప్స్కి వెళ్తారు హ్యాపీగా ఉన్నప్పుడు.
కోపంగా ఉంటే ఏమైనా చేస్తారా? ఆయన ఓ- ఓ సొంత ఓ సోలోగా వెళ్ళిపోతారా?
సోలోగా మేబీ ఫ్రెండ్స్తో ఎక్కువ వెళ్తుంటారు.
మిమ్మల్ని ఎవరినైనా ఇంక్లూడ్ చేసుకుంటారా? మీరు హ్యాపీగా ఉంటే ట్రిప్స్కి వెళ్తారు. కరెక్ట్ ఆన్సర్ ఏనా అండి?
కాదు
కాదు, కరెక్ట్ ఆన్సర్ కాదు.
అందుకే నో కామెంట్స్ అన్న.
ఆయన ఏం చేస్తారో మీరు చెప్పాలి. మీరు ఏదో దాస్తున్నారు.
ఏంటంటే
ఆయన హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మంచి పబ్లో మంచి మంచి పార్టీస్ ఇస్తుంటారు. మేమందరూ ఆయన షాల్ కప్పి సెలబ్రేట్ చేస్తుంటాం. కరెక్టా?
కరెక్ట్.
But that I think I've forgotten to say that. But he also loves to party. He loves pa- he loves to party and he loves everyone to party around him.
Party like this, like one bottle here, one glass here.
Not that is the character. That is the character. But in real life, I think he he loves uh, seeing people around. He loves to be surrounded by people all the time. I think that's his vibe, that he loves to be surrounded by people, having fun, eating good food, and that also gives him happiness.
Yukti or అంటే మీరు in real life or character?
Naughtier will be my real life one. Because, I mean, yeah.
Oh okay.
Because she's crazy.
Okay Movie.
The in the film movie, yeah.
Okay. As a producer, what is your first preference? Entertainment ఫిల్మ్సా, experimental ఫిల్మ్సా?
ఒక సినిమా ఎక్స్పెరిమెంటల్ చేసా, ఒక ఓన్లీ ఎంటర్టైన్మెంట్ సినిమాలో చేద్దాం అనుకుంటున్నా.
Nice. Yes,
What is your favourite character? సామజ వరగమనాలో వేసిన క్యారెక్టరా, కే ర్యాంప్లో చేసిన క్యారెక్టరా?
Kiran
K Ramp undoubtedly.
oh Shift కొట్టేశారు మా
hundred percent
Oh sir, okay
sir.
hundred percent.
sir, ఈ జనరేషన్లో మో మీ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఆర్ ఎంటర్టైనర్ ఎవరు? ఎవరి టైమింగ్ అయితే మీకు చాలా నచ్చుతుందో ఆ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఎవరు?
Mahesh.
Mahesh Babu గారా? నాని గారు, మన చైతన్య భరద్వాజ్ గారు మ్యూజిక్ ఇచ్చారు. ఆల్రెడీ Kiran అబ్బవరం గారితో చైతన్య భరద్వాజ్ గారి combination super hit combination. And మేము ఆల్రెడీ చుక్కల చున్నీకి అలాంటి సాంగ్స్ ఎన్నో చాలా ఎంజాయ్ చేసాం. సో ఈ మూవీలో ఆయన పాత్ర గురించి, అంటే ఆయన his part in the film
Very major key role play చేసినండి ఇంట్లో ఆయన. మొన్నే రీ రికార్డింగ్ వెళ్ళాం నేను అన్న.
అది మీ
అది ఫస్ట్ త్రీ ట్యూన్స్ ఫస్ట్ అటెంప్ట్లో లాక్ అయినాయండి. లాస్ట్ జస్ట్ ఒక టూ టూ ట్యూన్స్ తర్వాత థర్డ్ ట్యూన్కి లాక్ అయింది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఫుల్ ఎనర్జెటిక్గా హీరో ఎంత ఎనర్జెటిక్గా చేశారో దాన్ని మ్యాచ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశారు. Very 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 key role play చేశారు ఆయన.
మరి ఆ కేరళ టింజ్ కోసం ఆయన ఏమన్నా?
సీక్వెన్స్ సీక్వెన్స్ అంటే ఇప్పుడు హీరోయిన్ వచ్చినప్పుడు ఒక థీమ్ ఉంటుంది, హీరో ఫాదర్ థీమ్ ఉంటుంది, నరేష్ గారికి ఒక థీమ్ ఉంటుంది, హీరో గారి క్యారెక్టర్ థీమ్ ఉంటుంది. ఆ థీమ్స్ వైజ్ అన్ని వర్కౌట్ అయినాయి, గట్టిగా వర్కౌట్ అయినాయి.
ఓ నైస్. సో ఈ దీపావళికి రిలీజ్ అవుతున్న మూవీ కే ర్యాంప్, ఈ మూవీ గురించి ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కిరణ్ గారు?
అంటే బేసిక్గా మేము ముందు నుంచి ఇది సినిమా బిగినింగ్ దగ్గర నుంచి దీవాళికి రావాలన్నదే ముందు డిస్కషన్ ఉందండి. పండగ అనగానే ఫ్యామిలీ అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, వాళ్ళు అందరూ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఇంటికి వెళ్తారు. ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని సినిమాకి వెళ్తారు. మోస్ట్ ఆఫ్ the విలేజెస్లో కానీ అందరూ పండగ అనగానే వెళ్తారు. అదిగాక ఈసారి నాలుగు రోజులు వచ్చింది. అంటే Saturday, Sunday, Monday, Tuesday, Monday Tuesday కూడా పండుగ, నాలుగు రోజులు. ఖచ్చితంగా ఫ్యామిలీ అందరూ కలిసి థియేటర్కి వెళ్ళి చక్కగా రెండు గంటల పదహైదు నిమిషాల పాటు నవ్వుకొని, అరే ఇదేదో బాగుంది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నవ్వులు అని చెప్పి ఇంటికి వచ్చి మళ్ళీ గుర్తు తెచ్చుకొని నువ్వే మళ్ళీ రేపు వెళ్దామా అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి ఇంట్లో వాళ్ళని ఎవరినైనా పెద్దల్ని తీసుకెళ్ళడం మర్చిపోతే వాళ్ళని కూడా మళ్ళీ తీసుకెళ్ళి సరదాగా ఈ పండగ దీపావళి పండగలో వాళ్ళు ఇంట్లో వాళ్ళు పేల్చుకునే క్రాకర్స్ కావచ్చు, వాళ్ళు ఎంజాయ్ చేసే దాంతో పాటు కే ర్యాంప్ కూడా it will be part of their festival అని నేను గట్టిగా నమ్ముతున్నానండి. I'm sure వాళ్ళు చాలా బాగా అందరూ ఎంజాయ్ చేస్తారు.
వావ్. సో ఈ దీపావళికి వచ్చే లక్ష్మీ బాంబ్ మన K Ramp.
అదే.
So congratulations to all of you.
Thank you అండి.
ముందుగానే ఈ సినిమా సూపర్ హిట్ సూచనలు మా అందరికీ కనిపించేస్తున్నాయి కాబట్టి, అండ్ ఆల్ the best అండి. We wish you great success for the movie.
Thank you so much.
Thank you so much. Thank you అండి. Thank
Nine.
Thank you.
you అండి.